గౌరవనీయులైన అందరికీ నమస్కారం.
చదువుకోవాలా, చదువుకోవాలా, ఏదేమైనా గాని సాగిపోవాలా, సాధించెయ్యాలా.
ఈరోజు మన కనుగుట్ల ప్రాథమిక పాఠశాలలో రైతుల దినో
చదువుకోవాలా, చదువుకోవాలా, ఏదేమైనా గాని సాగిపోవాలా, సాధించెయ్యాలా.
జై జవాన్, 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 జై జవాన్.
చల్లగుండాలా, సక్కంగుండాలా, నీకంటూ ఓ చరిత రాసుకోవాలా, రాసుకోవాలా. నువ్వు నడిచే దారుల్లో ముళ్ళుంటాయి, రాళ్ళుంటాయి, కన్నీటి చెలిమెల్లో కథలుంటాయి, ఎదలుంటాయి, చీకట్ల బతుకుల్ని పారదోలాలా, నువ్వే ఓ ఎలుగై సూర్యుడవ్వాలా, సూర్యుడవ్వాలా.
గురించి పిల్లల యొక్క ప్రజెంటేషన్ ఇస్తారు. పిల్లల యొక్క ప్రజెంటేషన్ ని మన రైతు వేషధారణ ఉన్న పిల్లలు ప్రజెంటేషన్. గౌరవ హెచ్ఎం గారు, ఉపాధ్యాయులు అందరు కూడా మనం గ్రూప్ గ్రూప్లోకి వెళ్దాం రండి. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్.
చదువుకోవాలా, చదువుకోవాలా, ఏదేమైనా గాని సాగిపోవాలా, సాధించెయ్యాలా.
ఓకే.
చల్లగుండాలా, సక్కంగుండాలా, నీకంటూ ఓ చరిత రాసుకోవాలా, రాసుకోవాలా.
23rd.
మనకు కనిపించే దేవుళ్ళు, రేపటి దారులు చూపే భగవంతుని సాక్ష్యం. మౌనంగానే ఉంటూ పిడికిళ్ళెత్తాలా, ఆకాశపు అంచుల్ని తాకి రావాలా, ఆరాధించాలా.
Our former Prime Minister Chaudhary Charan Singh.
చదువుకోవాలా, చదువుకోవాలా, ఏదేమైనా గాని సాగిపోవాలా, సాధించేయాలా. అనుకున్నామని మనకేది
Very good. Claps to all.
పోరాటం చేయడము తప్పేమి కాదు.
జై జవాన్, జై జవాన్, అన్న జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్.
పడిలేచే కెరటంలా సాగాలి పయనం, చరితల్లో నిలవాలి నీ అడుగుల పవనం, నీ అడుగుల పవనం. చదువుకోవాలా, చదువుకోవాలా, ఏదేమైనా గాని సాగిపోవాలా, సాధించెయ్యాలా.
Happy Farmers Day to all of you. Happy Farmers Day to all of you.
చదువుకోవాలా, చదువుకోవాలా, ఏదేమైనా గాని సాగిపోవాలా, సాధించెయ్యాలా. చదువుకోవాలా, చదువుకోవాలా, ఏదేమైనా గాని సాగిపోవాలా, సాధించెయ్యాలా. చల్లగుండాలా, సక్కంగుండాలా, నీకంటూ ఓ చరిత రాసుకోవాలా, రాసుకోవాలా.
నువ్వు నడిచే దారుల్లో ముళ్ళుంటాయి, రాళ్ళుంటాయి, కన్నీటి చెలిమెల్లో కథలుంటాయి, ఎదలుంటాయి. చీకట్ల బతుకుల్ని పారదోలాలా, నువ్వే ఓ ఎలుగై సూర్యుడవ్వాలా, సూర్యుడవ్వాలా. చదువుకోవాలా, చదువుకోవాలా, ఏదేమైనా గాని.
అన్నం తింటున్నామంటే మనము మనకున్నటువంటి అన్నదాతల కృషి ఫలితమే. కాబట్టి మన అన్నదాత మన రమణన్న గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అరే తొరితే పడతాయి కదా. ఏమైతుందో.
Good morning childrens. ఈరోజు డిసెంబర్ 23 జాతీయ రైతు దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈ రైతు దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటున్నామో మీకు చాలామందికి తెలియకపోవచ్చు. మన మాజీ ప్రధానమంత్రి గారైనటువంటి చౌదరి చరణ్ సింగ్ గారి జయంతిని పురస్కరించుకొని ప్రతి ఏటా 2001వ సంవత్సరం నుంచి ప్రతి ఏటా డిసెంబర్ 23ను జాతీయ రైతు దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి రైతు దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నాం? నిన్న లాస్ట్ డే మీరు మ్యాథమెటిక్స్ డే జరుపుకోవడం జరిగింది. శ్రీనివాస రామానుజన్ గారి జయంతిని పురస్కరించుకొని మ్యాథమెటిక్స్ డే జరుపుకోవడం జరిగింది. అంటే కొన్ని తేదీలకు కొన్ని కొన్ని ప్రత్యేకతలను బట్టి ఆ రోజు ఆ దినాలను జరుపుకోవడం జరుగుతుంది. సో ఈ రోజు అదేవిధంగా రైతు జాతీయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. Respect farmers. బయట ఎక్కడికి వెళ్ళినా ఫార్మర్స్ అంటే చిన్న చూపు, చులకన అనే భావన ఉంది. కానీ అదే ఫార్మర్స్ లేకపోతే మూడు పూటలా తినడానికి తిండి గింజలు లేవు మనకు. అట్లాంటి ఫార్మర్స్కు రెస్పెక్ట్ ఇస్తూ ఈరోజు రైతు దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఆ యొక్క రైతు దినోత్సవాన్ని మా ఇద్దరు రైతులను ఇక్కడికి పాఠశాలకు పిలిపించి పిల్లల సమక్షంలో జరపడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి అవకాశాన్ని మాకు కల్పించినటువంటి ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు రాకేష్ కుమార్ సార్ గారికి, అలాగే ఈ కార్యక్రమ నిర్వాహకులు చిలక సతీష్ కుమార్ సార్ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
అరే అది లేకుంటే
అలాగే వాళ్ళకు నా యొక్క కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటున్నాను ఈ అవకాశాన్ని కలిగించినందుకు. Thank you sir.
Thank you very much అన్న. ఒకసారి రైతన్నకు అందరు రెండు చేతులతో నమస్కారం తెలియజేయండి. okay, ఇప్పుడు మన మరో అన్నదాత మన ఆశన్న సార్ గారు కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
Thank you.
ఓకే పిల్లలు, ఎప్పుడైనా కానీ రైతన్నల కృషి ఫలితమే మనం తింటున్న అన్నం అనేది మర్చిపోవద్దు. కాబట్టి ఈరోజు రైతన్నల కృషి ఫలితంగా మనం అందరం కూడా ప్రతిరోజు ఏం చేద్దాం?
చేతులు ఏం పెట్టు, ఇట్లా పెడితే అందులోకి రాదా?
రైతన్నలకు గౌరవం ఇద్దాం. ఓకేనా? ఓకేనా? రైతన్న చేనులో కష్టపడితేనే ఇలా ఏసీలలో ఉన్నటువంటి వ్యక్తులు అన్నం తింటున్నారు.
తింటున్నారు.
ఓకేనా? పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లలో వచ్చినటువంటి కూరగాయలు ఎక్కడి? రైతన్న చెమట చుక్కల ఫలితం. ఓకేనా? రైతన్నల చెమట చుక్కల ఫలమే సూపర్ మార్కెట్లలో ఉన్నటువంటి వస్తువులు, కూరగాయలు అవన్నీ కూడా. కాబట్టి నేను ఒకటే ఇవాళ రైతుల దినోత్సవం సందర్భంగా నేను ఇలా ఉన్న సమాజానికి విన్నవించుకుంటున్నాను.
రైతన్నలు నిస్వార్థ పరులు, వారు ఏమీ ఆశించరు. నష్టాలలో ఉన్నా, లాభాలలో ఉన్నా ఉప్పొంగిపోకుండా, దిగులు చెందకుండా తను కష్టం చేస్తూ ప్రతి సంవత్సరం దేశానికి, దేశ అభివృద్ధిలో నిరంతరం కృషి చేస్తూ ఉంటాడు. కాబట్టి అటువంటి రైతన్నల యొక్క ముఖంపై ఎల్లప్పుడూ చిరునవ్వు ఉండాలని, చిరునవ్వు ఉండేలా ఆ భగవంతుని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన అన్నదాతలు, మన రమణన్న, అలాగే ఆచన్న సార్లకు ఇప్పుడు చిన్ని సన్మానం ఉంటుంది. మన రైతు వేషధారణలో వచ్చిన పిల్లలు, అలాగే గౌరవ హెచ్ఎం, అలాగే గౌరవ ఉపాధ్యాయులు, మనందరి సమక్షంలో ఈరోజు రైతన్నలకు సన్మానం ఉంటుంది.
కోవాలా, చదువుకోవాలా, ఏదేమైనా గాని సాగిపోవాలా, సాధించెయ్యాలా. సల్లగుండాలా, సక్కంగుండాలా, నీకంటూ ఓ చరిత రాసుకోవాలా, రాసుకోవాలా. నువ్వు నడిచే దారుల్లో ముళ్ళుంటాయి, రాళ్ళుంటాయి, కన్నీటి చెలిమెల్లో కథలుంటాయి, ఎదలుంటాయి. చీకట్ల బతుకుల్ని పారదోలాలా, నువ్వే ఓ ఎలుగై సూర్యుడవ్వాలా, సూర్యుడవ్వాలా. చదువుకోవాలా, చదువుకోవాలా, ఏదేమైనా గాని సాగిపోవాలా, సాధించెయ్యాలా.
జై జవాన్! జై జవాన్! జై జవాన్! జై జవాన్!